మనవిని నేను అంగీకరిస్తున్నాను. రక్షకుడు మన కొరకు ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. డిసెంబర్ నెలలో మనము క్రీస్తుని గురించినట్టు పుట్టుకను ధ్యానము చేస్తూ ఉంటాము 30 రోజులు కూడా. తర్వాత ఇప్పుడు 40 దినాలు ఆ రక్షకుడు మన కొరకు వచ్చి చేసినటువంటి కార్యములను ధ్యానం చేసుకుంటాం. ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలగాలనేటువంటిదే మన ఆశ, మన కోరిక. ఆయన ఏం చేశాడంటే, మరి హోషేయ ఏం చేశాడంటే చక్కగా ఆలకించాడు. దీన మనసు కలిగి ఆయన ఉన్నట్లు మనకి తెలియబడుతుంది. దీన మనసు లేకపోతే మనం ఎందుకు కూడా పనికిరాము. అందుకనే అంటున్నాడు యెషయా గ్రంథము 66వ అధ్యాయము 2వ వచనము, ఎవడైతే దీన మనసు కలిగి, చదవండమ్మా, ఎవరైతే దీన మనసు కలిగి హృదయపూర్వకముగా
నా మాటలు విని వణకుచుండునో వానినే నేను దృష్టి ఉంచుచున్నాను.
చాలండి. ఎవరైతే దీన మనసు కలిగి ఆయన మాటకు లోబడి వింటూ ఉంటారో వారి అందే దృష్టి ఉంచుతానంటున్నాడు. ఎవరి అందండి? దీన మనసు కలిగి. మొదటిగా ఏమన్నాడు? ఆయన మాటలు ఆలకించాడు అన్నాడు. తర్వాత దీన మనసుతో నువ్వు ప్రార్థన చేశావు కాబట్టి నీ ప్రార్థన నేను అంగీకరిస్తున్నాను అన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే కన్నీరు విడవాలంటున్నాడు. ఏమంటున్నాడండి? కన్నీరు విడుచుచు ప్రార్థన చేయాలంటున్నాడు. ఆ కన్నీటి నీ కను కొనల నుండి జారినటువంటి కన్నీటి బిందువులు ప్రభు సన్నిధికి చేరాలి అంటే నువ్వు దీన మనసు కలిగి పరిశుద్ధాత్మ శక్తిని పొందినటువంటి యేసయ్య సన్నిధిలో మనం ఆత్మపూర్ణులుగా దీన మనస్కులై ఆయన మాటలు ఆలకించినట్లయితే ఆయన మనకెంతో నెమ్మది కలుగ చేస్తున్నాడు. ఆయన శిలువపై వ్రేలాడుచున్నటువంటి యేసయ్యను మనం ఒక్కసారి ధ్యానం చేద్దాం. ఒక ఐస్ గడ్డ ఉందండి, ఇంత ఐస్ గడ్డ ఉంది, ఇంత మట్టి ముద్ద. మీకు రేగడ మట్టి తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ రేగడ మట్టి ఉందంటే అది బాగా బంక బంకగా జిగురు జిగురుగా ఉంటుందండి. మరి ఆ ఐస్ గడ్డను తీసుకొచ్చి ఒక గిన్నెలో పెట్టి దాన్ని ఎండలో పెట్టామనుకోండి, ఈ మట్టి ముద్దను తీసుకొచ్చి ఒక గిన్నెలో పెట్టి ఎండలో పెట్టామనుకోండి, ఏమవుతుంది? ఆ ఎండకి ఐసు కరిగిపోతుంది. కానీ ఈ మట్టి ముద్ద ఏమవుతుంది? గట్టి పడిపోతుంది. దేవుడు మన కొరకు ఐసు వలె కరిగిపోతున్నాడు. ఐసు గడ్డ వలె ఆయన కరిగి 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 నీరైపోతున్నాడు. మన హృదయాలన్నా ఉండి ఈ బంక మట్టి వలె పాషాణముగా గట్టి పడిపోతుంది. ఎందుకంటే దేవుని కృప కొరకు మనం ప్రాకులాడుతున్నాం, కానీ మన వెనకాల మన చెంగు పట్టుకొని సాతానుడు లాగుతూ ఉన్నాడు, ఆయన లాగేస్తూ ఉన్నాడు. ఎందుకంటే అది దేవునికి మనము ఎంత సమీపముగా జీవిస్తామో, ఎంత ఇష్టముగా ఆయన ధ్యానిస్తామో, మనకు అనేక శోధనలు, బాధలు. ఎంత సువార్త వెదజల్లుతుందో దేశంలో అంతగా శోధన మరి జరుగుతుంది. అంతగా బలహీనపరుస్తుంది సైతానుడు. ఎందుకంటే తన యేసయ్యనే ఏం చేసింది? శోధిస్తుంది. నీవు ఆకలిగా ఉన్నావు కాబట్టి ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తిని నీ ఆశ్చర్యమైనటువంటి కార్యములు నెరవేర్చండి. అవన్నీ వదిలేసి ఏమంటుంది? నీవు నాకు మ్రొక్కితే చాలంటుంది. సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి ఆ విధముగా శోధిస్తున్నటువంటి సాతానుడు మన విశ్వాసులైనటువంటి ప్రతి వారిని కూడా ఎంతగా శోధిస్తుందో మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఎందుకంటే మరి ఒకసారి మనం పేతురు రాసినటువంటి రెండో పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము, 5వ వచనము, 5వ వచనం, 6వ వచనం చూద్దామండి. పేతురు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము 5, 6 వచనాలు. మొదటి పేతురు.
యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలము గలగు ఆత్మ సంబంధమైన బలులర్పించుటకు.
చదవం.
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండమని దేవుడు కోరుచున్నాడు.
దీన మనస్కులై
నేను ఈ లోకానికి వచ్చాను, నా ప్రాణాన్ని అర్పణ చేస్తున్నాను, నా ప్రాణము మరి మీ కొరకు సమర్పణ చేస్తున్నాను కాబట్టి మీరు దీన మనస్కులై ఉండమని దేవుడు కోరుచున్నాడు. మనం ఒకసారి ఆలోచన చేద్దాం. దీన మనసుతో ప్రార్థిస్తే ఎంత గొప్ప కార్యమైనా చేయగలడనేటువంటి విశ్వాసము, నమ్మకము కలిగినటువంటి ఒక దొంగ. ఆయన శిలువపై వ్రేలాడుచు దీనుడైపోయాడండి. ఇక నా జీవితము వ్యర్థమైపోయింది, ఇక నా బ్రతుకు వ్యర్థమైపోయిందని యేసయ్య వైపు ఒక్కసారి చూశాడండి. యేసయ్య వైపు చూసి ఆయన ఒకే ఒక్క మాట మాట్లాడాడు. కానీ ఆయన దీనత్వాన్ని యేసయ్య చూచాడు. ఆయన పడుచున్నటువంటి ఈ వేదనను దేవుడు చూచాడు. మరి ఆ వేదన చూచినటువంటి దేవుడు ఆయనకి గొప్ప అభయం ఇచ్చాడండి. నేడు నీవు నాతో కూడా పరదైసు. మన ప్రయాసంతా ఎందుకు? మనం పరదైసుకు వెళ్ళాలన్నదే మన ఆలోచన, మన కోరిక. దేవుడు మనకు అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతును అనుగ్రహించాడు. బైబిల్లో కూడా ఉంది, కొంతమందికి కొన్ని తలాంతులను అనుగ్రహించి వెళ్ళి ఉన్నాడు. కానీ ఆ తలాంతులను ఉపయోగించిన వారిని ఏం చేశాడు దేవుడు? భలా నమ్మకమైన మంచి దాసుడా, భలా నమ్మకమైన మంచి దాసుడా అని మనం అనిపించుకోవాలంటే మన జీవితము, మన ప్రవర్తన, మన ఉద్దేశము, మన కన్నీటితో ప్రార్థించినటువంటి ప్రార్థన, దేవుని సన్నిధిలో మొరపెట్టినటువంటి మొర మరి దేవుని సన్నిధికి చేరితే ఆయన మన కొరకు భలా నమ్మకమైన మంచి దాసుడా అనేటువంటి బిరుదునిస్తాడు. ఇదిగో నీ కొరకు ఏర్పాటు చేసినటువంటి గొప్ప మరి నిధిలోనికి మీరు ప్రవేశించండి అని ఆయన చెప్తున్నాడు. అదే రీతిగా మరి లాస్ట్గా ఏమన్నాడంటే, మరి నీ ధన మూడో వాడిని ఏమన్నాడంటే, నీవు తీసుకుని వెళ్ళి ఈ తలాంతుని భూమిలో పాతి పెట్టావు. ఏమంటున్నాడు? భూమిలో పాతి పెట్టావు. మరి మనం ఎంతమందిని మన తలాంతులను భూమిలో పాతి పెడుతున్నామో మనకు తెలియదు. భూమిలో పాతి పెడితే సరే భలే భలే పని చేసావు నువ్వు, నేను ఇచ్చింది నువ్వు జాగ్రత్తగా భూమిలో పాతి పెట్టావు అని మెచ్చుకున్నాడా? అలాంటి మెప్పు ఆయన ఇవ్వలేదు. ఎందుకంటే నువ్వు చెడ్డ దాసుడు, నీ కొరకు ఏమన్నది? నీ కొరకు పరలోకం అనేది లేదు. ఎందుకంటే నేను ఇచ్చిన తలాంతును నువ్వు భద్రముగా దాచిపెట్టావు, పాతి పెట్టేశావు. మరి ఆ పాతి పెట్టిన ఆ తలాంతు ఏమైపోయింది? పనికి రాకుండా పోయింది. ఆయన మరి యెషయా ఏం చేశాడు? తన నడికట్టును తీసుకుని వెళ్ళి మధ్యలో రాళ్లలో మధ్యలో దాచిపెట్టినప్పుడు అదేమైపోయింది? పాడైపోయింది. పాడైపోతే మరి ఆ పాడైపోయిన దాన్ని తీసుకొని మరలా రమ్మని దేవుడు మాట్లాడాడు. దానితో ఉపయోగం లేదు. ఈ పాతి పెట్టిన తలాంతుతో ఉపయోగం అనేది లేదు. నీకెందుకు ఇచ్చాడు? నువ్వు అభివృద్ధి పొంది, నువ్వు సంపాదించి, నువ్వు మేలును సమకూర్చుకోమని చెప్పాడు. నీ జీవితాన్ని మార్చుకోమని చెప్పాడు. నీ బ్రతుకును మార్చుకోమని చెప్పాడు. మన బ్రతుకులను మార్చుకోవటానికి దేవుడు మనకు అనేకమైనటువంటి అవకాశాలు ఇస్తున్నాడు. ఆ అవకాశాలు మనం ఏం చేస్తున్నాం? దుర్వినియోగం చేసుకుంటున్నాం, అంతేగాని సద్వినియోగము చేసుకోలేకపోతున్నాం. ఈ దాసుడు వలె భూమిలో పాతి పెడితే మనకు వచ్చేదేంటి? ఉపయోగం లేనటువంటి జీవితం. మనం ఎందాక యేసుని విసిగించి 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 ఆయనను గుమ్మము బయట నిలబెడుతున్నాం, కానీ మన హృదయంలోనికి ఆహ్వానించుకోవడానికి మనకి మరి సమయము సరిపోవటం లేదని దేవుని వాక్యం మనకి బోధిస్తుంది. యోబు రాసినటువంటి గ్రంథము 14వ అధ్యాయము 18, 19 వచనాలు దయచేసి చదవండి. ఆయన మన కొరకు చేసినటువంటి కార్యాలు గొప్పవి, అయినా మనము నిర్లక్ష్యముగా బ్రతుకుతూ ఉన్నట్లు ఇక్కడ మనకి తెలియబడుతుంది. యోబు 14, 18, 19.
పర్వతమైనను
పర్వతములు పడిపోయి నాశనమైపోవచ్చు, కొండైనను దాని స్థానము నుండి వెళ్ళిపోవచ్చు, కానీ జలముల్లో ఉన్నటువంటి రాయి అరిగిపోయి అది నునుపైపోవచ్చు.
కొండైనను దాని స్థానము తప్పును. జలముల అరిగి.
కానీ మనుషుని హృదయము చాలా కఠినమైనది. వీటన్నిటికీ ఒక రూపం వస్తుందేమో, కానీ మనుషుని హృదయము కఠినమైపోయింది. ఆ మట్టి ముద్ద వలె అది ఎండిపోయి ఎంత గట్టిపడిపోయిందో మన హృదయాలు కూడా అలాగే గట్టిపడి ఎందుకు పనికి రాకుండా పోతుంది. పర్వతాలైనా కానీ పడిపోవచ్చు. అందుకని అంటున్నాడు, పర్వతాలు కదిలిపోవచ్చు, మెట్టలు దద్దరిల్లిపోవచ్చు, కానీ నా కృప ఎన్నటికి విడిచిపోదు. కానీ ఆ కృపను మనం పొందటానికి మనం ఏం చేస్తున్నాము? మన జీవితాలను పాతి పెడుతున్నాం, కానీ వాటిని బయటికి తీసుకురాలేకపోతున్నాం. దేవునికి ఇష్టమైనటువంటి జ్యోతి వలె ప్రకాశించలేకపోతున్నాం. దేవునికి అనుకూలమైనటువంటి బ్రతుకును బ్రతకలేకపోతున్నాం. ఎందుకంటే నా ఇష్టమే, నా సౌఖ్యమే, నా సొగసే, నా సైన్యమే అని మనం జీవిస్తూ ఉన్నాము. కానీ మన జీవితంలో వెలుగును కలిగినటువంటి బ్రతుకును బ్రతకలేకపోతున్నాం. మన విశ్వాసాన్ని సైతానుడు కృంగదీసేస్తున్నాడు. ప్రతి విషయంలో కూడా మనలను కృంగదీస్తున్నాడు, విడిచిపెడుతున్నాడు, మరి మనలను బాధ పెడుతూ ఉన్నాడు. అట్టి బాధల నుండి, అట్టి బలహీనతల నుండి విడుదల మనం పొందాలంటే మనం కన్నీరు విడిచి ప్రార్థన చేయమని చెప్తున్నాడు. కన్నీరు విడిచి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి ప్రతిఫలం ఇస్తానంటున్నాడు. దేవుని మాటను మనం శ్రద్ధగా ఆలకించమని చెప్తున్నాడు. మొదటగా మనం ఆలకించాలి, తర్వాత ఆయనను దీన మనసు కలిగి మనం ప్రార్థన చేయాలి, తర్వాత కన్నీటితో మనము ప్రార్థించాలి. దినవృత్తాంతంలో 28:24లో చూసినట్లయితే చదవండి. రెండవ దినవృత్తాంతములు 28:24.
ఆహాజు దేవుని మందిరపు ఉపకరణములను సమకూర్చి వాటిని తెగగొట్టించి యెహోవా మందిరపు తలుపులను మూసివేయించి.
చాలండి. ఇక్కడ చూసినట్లయితే మన జీవితం కూడా అలాగే ఉంది. దేవుడు మన కొరకు తన జీవితాన్ని సమర్పణ చేయటానికి యెహోవా దేవుడు మన కొరకు రక్షకుని అనుగ్రహిస్తే ఆ రక్షకుని మనం ఏం చేస్తున్నాము? మన హృదయంలోనికి రానియకుండా మన తలుపులను మూసివేస్తున్నాము. ఇక్కడ చూడండి, ఆహాజు ఏం చేస్తున్నాడు? యెహోవా మందిరపు ఉపకరణములన్నిటిని కూడా పాడు చేసేసాడు. ఆ ఉపకరణములన్నింటినీ కూడా నాశనం చేశాడు. అదే కాకుండా దేవుని ఆలయమును మూసివేశాడు. దేవుని ఆలయంలో ఉన్నటువంటి అన్నిటిని పాడు చేసి ఆ దేవుని ఆలయమును కూడా మూత వేసేసినట్లు చేసేసాడు. తలుపులు బిగించేశాడు. తలుపులు బిగించేసిన తర్వాత ఆ తలుపులు తెరవడానికి ఆయన ఆలోచన చేయలే. మనము కూడా అలాగే ఉన్నాం. హృదయం అనే తలుపునొద్ద ఆయన నిలబడి మనల్ని తట్టుతూ ఉన్నాడు. హృదయం అనే తలుపునొద్ద ఆయన నిలబడి మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ మూసిన తలుపులు మనము తీయడం లేదు. ఇంకా చూసినట్లయితే, అదే రీతిగా చూసినట్లయితే ఇంకా హిజ్కియా మందిరపు తలుపులు తెరిచినట్లు మనకి అదే గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఆహాజు అయితే తలుపులు మూసేశాడు.
హిజ్కియా అయితే తలుపులు తెరిచాడు. తలుపులు తెరిచి అదంతా కూడా బాగు చేశాడు. మరి మన హృదయాన్ని మనం తెరవాలి. మన జీవితాన్ని ప్రభు సన్నిధిలో సమర్పణ చేసుకోవాలి. మన తలాంతులు తీసుకొని వెళ్ళి పాతి పెడితే చెడ్డమైనటువంటి జీవితము మనం జీవించినట్లయితే, పనికి మాలిన జీవితము మనం జీవించినట్లయితే, ఎందుకు పనికిరాని భ్రష్టత్వంలో మనం బ్రతికినట్లయితే, మన హృదయం తెరవకపోతే మూయవేయబడిన తలుపులు తెరవబడవు. మనం మూసివేసిన, మన కొరకు మూసివేసినటువంటి తలుపులు, అయ్యా నేను వచ్చాను, మంచి కార్యాలు చేశాను, అది చేశాను, ఇది చేశాను, భక్తి కలిగిన ప్రార్థనా జీవితం కలిగాను అని ఎన్నిసార్లు నువ్వు తలుపు కొట్టినా కానీ ఆ తలుపు తీయబడదు. ఎందుకంటే మన హృదయం పరిశుద్ధంగా ఉంది. ఆయన మన కొరకు నలుగగట్టబడ్డాడు. ఆయన మన కొరకు తన రక్తమును చిందించాడు. ఆయన మన కొరకు అనేక శ్రమలను అనుభవించాడు. మనం ఆలకించగలుగుతున్నామా? మనం దీన మనసుతో ఆయనను మరి ప్రార్థించగలుగుతున్నామా? దీన మనసులో మనము దేవుని సన్నిధిలో కనబడుతున్నామా? శుద్ధ హృదయంతో దేవుని సన్నిధిలో మనం నిలబడగలుగుతున్నామా? ఎన్నో సంవత్సరాలు మనమందరం కూడా ఎన్నో సంవత్సరముల నుండి మరి మన జీవితంలో ఈ సిల్వ ధ్యాన కూడికలను నెరవేర్చుతూ ఉన్నాము, జరిపించుకుంటూ ఉన్నాము, పాల్గొంటూ ఉన్నాము. మనం ఎలా ఉన్నాము ఒకసారి ఆలోచన. భలా నమ్మకమైన మంచి దాసుడు, భలా నమ్మకమైన మంచి దాసురాలు, నేను నీ కొరకు ఏర్పాటు చేసినటువంటి గొప్ప ఆశీర్వాదములు పొందటానికి నీవు అర్హురాలవై ఉన్నావు అని ఆహ్వానిస్తున్నాడు మనల్ని. లేకపోతే చెడ్డమైనటువంటి దాసుడా, నీ కొరకు నరకాగ్ని ఎదురు చూస్తుంది అనేటువంటి స్థితిలో మనం ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఒక్కసారి మనం ఆలోచన చేసి ప్రభు సన్నిధిలో మనము దేవునికి స్తుతులు చెల్లించేవారుగా మనం ఉండాలని అన్నదే నా ఉద్దేశము, నా కోరిక. అదే ఇంకా చూసినట్లయితే మనకు టైం అయిపోయింది. చూసినట్లయితే మరి చక్కని వాక్యాలు మనము ధ్యానం చేసుకున్నాం. వాక్యాలు అవసరం లేదు, ఎందుకంటే కంటతో చేసినట్టు వాక్యాలు అందరికీ తెలుసు. కానీ మనం మాట్లాడుకోవాలి కాబట్టి, దేవుని గురించినటువంటి మాటలు పొందికపరుచుకోవాలి కాబట్టి మనము దేవుని వాక్యమునకు లోబడి ఆయన ఉద్దేశ ప్రకారము, ఆయన చిత్త ప్రకారము ఈ శిలువ ధ్యాన కూడికలు ఏర్పాటు చేసుకుంటున్నాం. కాబట్టి దేవుడు మన కొరకు దాచబడినటువంటి గొప్ప ధననిధిని, ఆశీర్వాదములు, శాశ్వత జీవితమును మనము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన ప్రాణాన్ని రక్షించడానికి ఆయన ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. కాబట్టి మన కొరకు వచ్చిన యేసయ్యను మనము విడువక ఎడబాయక నిత్యము ఆయనను స్తుతిస్తూ ఆయన సన్నిధిలో మనము ఎల్లప్పుడూ ఆయనను స్తుతించు వారముగా, ఆయన కొనియాడుచు, ఆయన మహిమకు పాత్రులమగు వారముగా, ఆయన సన్నిధిలో మన నునుపు తేలినటువంటి రాయి వలె అక్కడ చక్కగా వ్రాయబడి ఉన్నది. మరి జలములు గరుకు కలిగినటువంటి రాతిని కూడా నునుపు చేయటువంటి శక్తి ఉంది. అలాంటి ప్రభు సన్నిధిలో హృదయ ప్రేరేపణ కలిగి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనల్ని మనం సిద్ధపరచుకుంటూ దేవుని సన్నిధిలో ఉండాలని కోరుచు ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మంచి సందేశాన్ని అనుగ్రహించినటువంటి అమ్మగారిని బట్టి మేము దేవునికి వందనాలు చెప్తున్నాం. బయట కంగు కంగు వినపడుతుంది వాక్యం మంచి శబ్దంతో. దేవుని వాక్యము నమ్మదగినది, పూర్ణంగీకారమునకు
యోగ్యమైనది.
నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమే.
సాధ్యం.
దేవుని కార్యములు సాధ్యమైనవి, అసాధ్యము కావు దేవుని కార్యాలు. ఎందుకంటే మన కొరకు ఆయన పొందిన శ్రమలు, మన కొరకు ఆయన పొందినటువంటి నిందలు, మన కొరకు ఆయన పొందినటువంటి అవమానాలు భరిస్తూనే ఆయన తన జీవితాన్ని, తన సువార్తను ముందుకు కొనసాగించాడు. అందుకనే అతను నలగగొట్టుటకు యెహోవాకి ఇష్టమాయెను.
ఇష్టమాయెను.
ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వల్ల సఫలము. తనకు కలిగిన వేదన చూచి తృప్తి నొందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషమును భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులను చేయును. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టుదును. ఘనులతో కలిసి అతని కొలసము విభాగించుదును. తర్వాత ఏలయనగా అతని మరణమొందటికి అతడు తన ప్రాణమును ధారపోసెను. అతిక్రమం చేయువారిలో ఎంచబడినవాడు. అతిక్రమం చేయువారిలో ఎంచబడినవాడు. అతడు తను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా తనకు తానే బలైపోయాడు, తనకు తానే సమర్పించుకున్నాడు, తనకు తానే త్యాగం చేయబడ్డాడు. అటువంటి త్యాగశీలి యేసయ్య. ఆ యేసయ్యని ఆరాధించడం మన ధన్యతగా భావిస్తూ వచ్చిన మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ చివరి ప్రార్థన ఆశీర్వాదాలు మన మధ్యలో మేజర్ విశ్రాంతమ్మగా ఉన్నారు. వారి ద్వారా ముగించుకుందాం. అందులో లేచి నిలబడదాం. మనం మనం దేవుని సమర్పించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడు మంచివాడు, దేవుడు మహోన్నతుడు, ఆయన ప్రసన్నతను కోరుకుని.